గ్రిడ్ లైన్స్ రెండు కొలైడ్ అయ్యే చోట శక్తి అపారంగా ఉంటుంది కాబట్టి అక్కడ పిల్లర్ వేసుకోమని. సో దిక్కులకు మనం సరిపెట్టి కడుతున్నాం కాబట్టి మన మన ఇంట్లో ఉండే వాస్తు పురుష మండలి భూమి యొక్క వాస్తు పురుష మండలి మీద పెడుతున్నాం.
ఉమ్.
అంటే ఇప్పుడు భూమి యొక్క గ్రిడ్ లైన్స్ మన ఇంట్లో పటంలో తొమ్మిది బై తొమ్మిదిలో ఉన్నాయి.
Grid lines grid lines equal.
సో ఇప్పుడు మరి ఉత్తర దక్షిణాలుగా తూర్పు నువ్వు కూడా అలాగే గీసుకున్నావుగా. సో అందుకే బేస్డ్ ఆన్ the పాదాస్ కట్టమని చెప్తున్నాం. సో ఇప్పుడు ఇది తీసుకునేటప్పుడు మనకు కూడా తెలుసు, ముందు ఇక్కడ పిల్లర్ ఖచ్చితంగా పడుతుంది. నాలుగు మూల నాలుగు పిల్లలు పడుతున్నాయా?
ఉమ్, పడతాయి.
అది ఏ సైజ్ అనేది పక్కన పెట్టండి, నాలుగు డిసైడ్ అయిపోయింది. ఇక్కడ మీరు ఏం చేసుకున్నారు, నాకు ఈ గది ఇలా ఉండాలని చెప్పి చెప్పారు. సో ఆటోమేటిక్గా పిల్లర్ పడాల్సిందే కదా,
ఉమ్. ఉమ్.
ఏమంటారు?
ఉమ్.
పడాల్సింది
ఇక్కడ కూడా వస్తుంది.
బాగా చెప్పారు. ఇక్కడ కూడా పడాల్సింది, ఆటోమేటిక్గా రెండు వచ్చింది. కానీ ఈ లైన్ ఇలా వెళ్ళింది, ఇక్కడ బెడ్రూము, టాయిలెట్, ఇన్ని పిల్లలు వేయలేం కదా.
ఆ.
ఏం చేస్తాం, స్ట్రక్చర్ మాట్లాడుకో ఇక్కడ పిల్లర్ వచ్చేటట్టు ప్లాన్ చేసుకుంటాం, నెంబర్ ఆఫ్ పిల్లర్స్ పడకుండా. ఓకే,
దూరం అయిపోద్దాం కదా, బాగా దూరం అయిపోతుంది.
ఉమ్. సెంటర్.
లేదు లేదు.
యాక్చువల్గా నాలుగు నాలుగు పదహారు
అప్పుడు పని చేయండి, దూరం అది స్ట్రక్చరల్ ఇంజనీర్ చేయాలి, మన పని కాదు. మనం బేసిక్గా ఇలా అనుకొని వెళ్తాం. ఇక్కడ ఒకటి తీద్దాం, ఇది తీసేద్దాం, ఇక్కడ ఒకటి పెడదాం. ఎలా ఉంది?
ఓకే
ఎక్కువగా వచ్చిందా? మధ్యలో భీమ్ మీద నడిపించాలి. ఇక్కడ ఈ గదులకు వచ్చాయి కాబట్టి గదులకి ఇక్కడ కూడా పడాలిగా,
ఉమ్.
పడాలండి.
ఇక్కడ కూడా పడాలి కదా.
అప్పాజీ
అంటే ఈ గదికి నాలుగు పిల్లలు, ఈ మరీ దగ్గర దగ్గర పిల్లలు దేనికి బేస్మెంట్ మీద నిలబెట్టేద్దాంలే అని అనుకుంటే ఇక్కడ పిల్లర్ ఏ అవసరం, భీమ్ నడుస్తుంది ఇక్కడ, వీటి కనెక్షన్ చేస్తూ సరిపోద్దని అనుకుంటే, లేదు ఇంకేమైనా పిల్లర్ ఇస్తే తీసుకుందాం. ఎందుకు ఇదో పన్నెండు అడుగులు పన్నెండు అడుగులు పన్నెండు అడుగులు పడింది, మధ్యలో ఇంక పిల్లర్లు దేనికి, భీమ్ నడిపించి భీమ్ నుంచి గోడ కట్టడి కట్టేస్తాం. ఇవి కొంత ఎక్స్పీరియన్స్ మీద వస్తాయి. సో ఇక్కడ ఒకటి పడింది, ఇక్కడ ఒకటి పడింది. వాస్తవంగా ఇది లాంగ్ డిస్టెన్స్ కాబట్టి ఈ పారు ఇక్కడ ఏదో గది పట్టు ఉంది కాబట్టి ఈ పారు లాగి ఇక్కడ పిల్లర్ కూడా వేసుకోవాలి, అంతేనా?
ఉమ్.
ఓ పది తొమ్మిది పది అడుగులకి పన్నెండు పదకొండు పన్నెండు అడుగులకి మించి ఉండకూడదు, చూసుకోండి.
పన్నెండు
స్ట్రక్చర్ బీమ్ స్ట్రక్చర్కి డబ్బులు ఎక్కువ ఖర్చు అయిపోతుంది.
దూరం అయిపోతుంది. దూరం అయిపోతుంది. పది పది
పది పదకొండు వరకు తీసుకోండి. సో ఇది ఇచ్చాం,
పన్నెండు పదకొండు పన్నెండు పదకొండు పన్నెండు
పదకొండు పదకొండు.
ఇక్కడ కూడా వేయండి సార్, ఇక్కడ కూడా వేయండి సార్.
సో మీరు ఇదంతా ఏం చేస్తారు, బీమ్ కనెక్ట్ చేస్తారు, గుర్తుపెట్టుకోండి, అంతేనా? భీములు కనెక్ట్ చేస్తారు, భీములు కనెక్ట్ చేసేస్తారు, భీములు కనెక్ట్ చేస్తారు, భీములు కనెక్ట్ చేస్తారు.
ఇక్కడ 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 సార్.
ఓకే, సో ఇది ఇది కనెక్ట్ చేస్తారు, భీము బీమ్స్ ఇవి కూడా కనెక్ట్ చేసేస్తారు కింద, అవునా?
ఇక్కడ కూడా వేయండి సార్.
పిల్లర్లే ఉండవు దగ్గర దగ్గరికి, ఎందుకు అంత అవసరం ఉండదు.
ఇక్కడ లేవు సార్.
భీములు వేసి భీమ్ మీద ఇటురే కట్టుబడే కదా నడిపించి.
ఇక్కడ ఇక్కడ వేయండి, ఇక్కడ వేయండి సార్.
భీమ్ అనేది మరి ఇక్కడ కూడా కింద నడిపించాలి, ఇక్కడ ఖాళీ అయినా సరే. ఓకే, కనెక్షన్కి నడిపించాలా? మరి ఎంత దూరం ఉంది కాబట్టి ఇక్కడ భీమ్ ఇక్కడ ఒకటి పిల్లర్ వేసేస్తాం, ఇక్కడ పిల్లర్ వేసేస్తాం, ఈ కథ నడిపిస్తాం. సో ఈ డిస్టెన్స్కి కూడా
ఉమ్.
ఇక్కడ భీము ఇక్కడ భీమ్ పడుతుంది.
అక్కడ ఒకటి వేసారు సార్.
నడిపిస్తాం.
జస్ట్
ఇది భూమి పైన నడిపే భీమ్ అండి ఇది.
భూమి పైన ప్లింత్ కొన్ని ఫ్లోరింగ్లో కలిసిపోతాయి కొన్ని, కానీ ఖచ్చితంగా ఈ కనెక్షన్ అనేది ఎస్టాబ్లిష్ అవ్వాలి
అంటారా?
ఈ బౌండరీస్ లో బీమ్స్ ఉంటాయి కాస్త.
ఖచ్చితంగా ఉంటాయి కదా. సో ఇది కొంత మన నైంటీ పర్సెంట్ మనమే ఇచ్చేస్తాం, మీరే ఇచ్చేస్తాం. మనమే ఇచ్చే అన్ని చోట్ల పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి మేమే పిల్లర్లు ఇస్తాం. ఇంజనీర్ స్ట్రెంత్ ఇస్తాడు, నాకు పిల్లర్ అక్కడ ఉండాలి సార్, ఏమైనా అవకాశం ఉందంటే ఆలోచిస్తాం. లెక్కలు కట్టి నీకు ఎంత డిస్టెన్స్లో కావాలి, ఏ నాకు ఒక పదికి ఉంటే బాగుంటుంది, పదికి ఆయన లెక్కలు కట్టి ఫ్రాక్షన్లో చేసి ఆ పాయింట్లో పెట్టుకో అని చెప్పి ప్రతిదీ డిరైవ్ చేస్తాం మనం. ఏంటి ఆ శక్తి తత్వాన్ని ఇంబ్యాలెన్స్ కాకుండా ఎలా పడితే అలా తీసుకోకుండా పాదాబేసుడిగా చేస్తాం.
ఇప్పుడు రెండు పిల్లల మధ్య మధ్యలో పిల్లలు రాకూడదు కదండి. ఇంకా ఒకవేళ ఇక్కడ ఇక్కడ పిల్లలు వచ్చింది, ఒకవేళ ఇక్కడ ఇక్కడ దీనికి తగ్గించి ఇక్కడ పిల్లలు వాడకూడదు కదండి.
ఎక్కడ
ఎందుకు వేస్ట్ కదా.
అంటే సి నీకు అవసరం ఏముంది ఇక్కడ,
మామూలు కావాలంటే వేసుకోవచ్చు, ఇబ్బంది
కావాలంటే వేసుకో వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు, కానీ అవసరం లేదు, అవసరం రాదు, ఆ డిస్టెన్స్కి అవసరం రాదు.
అయితే ఉండదు.
ఇక్కడ మాత్రం పిల్లలు రాకూడదు మధ్యలో.
సో ఈ ఇక్కడ కనెక్షన్స్ చేసుకోవచ్చు, అవునా? ఇక్కడ కనెక్షన్స్ చేసుకోవచ్చు.
ఇక్కడ మాత్రం ఏం పిల్లలు కానీ
సో మనం ఏం చేసాం, ఆటోమేటిక్గా బ్రహ్మస్థానాన్ని పరిరక్షించామా?
ప్రస్తుతానికి
సో ఇది సో బేసిక్గా దాన్ని తొమ్మిది బై తొమ్మిదిలు చూపెట్టు. అది ఆ స్ట్రక్చర్ యొక్క లోడ్ని బట్టి నువ్వు కట్టుకునే అంతస్తులు బట్టి తొమ్మిది పదిహేను వేయాలా, తొమ్మిది ఇరవై నాలుగు వేయాలా చెప్తారు. ఇప్పుడు తొమ్మిది ఇరవై నాలుగు వేయాలి అనుకోండి, తొమ్మిది బై తొమ్మిది సెంటర్ వచ్చింది కాబట్టి ఓకే, దీని సెంటర్ తీసుకునేది అన్నీ. కానీ కొన్ని సందర్భాలు తొమ్మిది ఇంటూ పద్దెనిమిది ఇచ్చాడు, పిల్లర్ ఎంత వస్తుంది, దీని సెంటర్ పాయింట్ ఏం తీసుకోవాలి, దీని సెంటర్ పాయింట్ ఇదే తీసుకుంటే తొమ్మిది బై తొమ్మిది ఏది పొడిగింపు వస్తే అది పెంచి గోడలోకి వేసేస్తాం, గోడలో కలిసిపోద్ది అది.
తొమ్మిది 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 లెక్క అండి, మిగతాది ఎంత
తొమ్మిది తొమ్మిదిలోనే సెంటర్, మిగతాది ఏదైనా అటో గోడ అటో గోడకి వేసేస్తాం.
బయటకు వెళ్ళిపోతుంది
మనం మ్యాథమెటికల్లీ డెరైవ్ చేసింది ఏది, ఈ పాయింట్ కదా.
ఆ పాయింట్కి. అవును,
సో దీని సెంటర్ ఇది, పెరిగింది పెరిగింది అటు గోడల్లో తోసేస్తాం.
అదే
అర్థమైందా? సో ఎందుకంటే మేస్త్రికి అడిగేం తెలుసు, రేపు మీరు ఇల్లు కట్టుకునేటప్పుడు మీరు మేస్త్రీలు చెప్తారు,
తొమ్మిది ఇప్పుడు తొమ్మిది పన్నెండు అయితే కనుక వాళ్ళ కలిసేది ఆ పైన ఎక్స్టెన్షన్ మూడు మూడు వందలు కూడా బయటకు వెళ్ళిపోతుంది.
బయటికి వెళ్ళిపోవాలి. అంతేగాని ఇచ్చామని చెప్పి పాయింట్ ఇక్కడ జరపకూడదు. ఎందుకు ఈ పాయింట్ ఇక్కడ డిసైడ్ చేసింది, ఇక్కడి నుంచి ఇక్కడ పాదాలు లెక్క. అది ఒకవేళ వచ్చింది ఈసారి ఈ గోడలోకి వెళ్ళిపోయేటట్టు పెడతాం, ఏదో ఒకటి పెరిగింది ఇక్కడ కిటికీ వస్తాను అనుకుంటే ఈ గోడలోకి వెళ్ళేటట్టు. ఇది ఓరియంటేషన్ ఆఫ్ పిల్లర్స్ అంటారు. ఇది ఇంజనీర్ నిర్ణయిస్తాడు, ఇది ఇటు ఉండాలా ఇటు ఉండాలా అని. అందుకని వాస్తు సిద్ధాంతిగా ఇచ్చేశారు, మేము ముగ్గేసాం, ఎందుకని కట్టేద్దామండి, దీనికి ఆరు పన్నెండు చాలండి, మధ్యలో రెండు ఎందులు వేసేద్దాం. ఎవడి మాట వినబాకండి. ఒక పాతిక వేలు ఎక్కువైనా ఇంజనీర్ దగ్గరికి వెళ్ళి
ఇప్పుడు ఇప్పుడు తొమ్మిది పన్నెండు, తొమ్మిది పద్దెనిమిది, తొమ్మిది తొమ్మిది ఎక్కడైనా నాలుగు నాలుగు కూడా వేసుకోవచ్చు అన్నారు.
నాలుగు నాలుగు పిల్లర్ స్ట్రెంతే ఉంటుంది, అవసరం ఉంది. తొమ్మిది బై తొమ్మిది మినిమం థింగ్ అంటే పర్పస్.
ఎక్కడైనా బయటకు వచ్చే లోపల తిరగకుండా ఒకసారి ఈ ఈ ఏరియాలో
చిన్న ఇట్లా రౌండ్ ఏమన్నా వేయాలన్నా కానీ బయట.
దేవుడి మందిరం గడవ ఇచ్చినప్పుడు నాలుగు వందలు గోడ కట్టుకున్నాం అనుకోండి,
నాలుగేళ్ళు కూడా కట్టకూడదు.
అసలు
కడితే ఆ కోణాలు ఆ రెండున్నర ఇటు రెండు ఇటు కోణాలు బయట పడతాయి.
బయటకు పడతాయి.
అందుకని నువ్వు తొమ్మిదే కట్టాలి.
అక్కడ కూడా తొమ్మిది కట్టాలి.
కడితే మంచిది. మరి కోణాలు గోల ఒకటి ఉందిగా, ఖర్చు తగ్గించడం గురించి బిల్డర్ కడుతున్నాడు, మీకేం నొప్పి?
అంటే మన స్థలం స్థలం ఈజీ.
ఎందుకు వేసావు నాలుగు అంగుళాలతో ఏం కట్టుకో? కోణాలు నేను ఎలా అనిపిస్తాను, నా వల్ల ఎలాగ అవుతుంది? అది బిల్డర్ చేసే పని, మనం చేసే పని కాదు. ఇంట్లో గోడలు ఎప్పుడు ఒకే రకంగా ఉండాలి, ఒకే రకమైన బ్యాలెన్స్తో ఉండాలి. అది ఖర్చు తగ్గించడం గురించి నాలుగు అంగుళాలు వేస్తున్నాడు. వాడు ఏం చేస్తాడు? ఎంత తప్పుడు పని చేస్తాడు? మనం గ్రిడ్ లైన్ కట్టినప్పుడు ఏం చేస్తాం? మనం ఇటుకరా దీన్ని సెంటర్ చేసి చేస్తాం. వాడు ఇప్పుడు తొమ్మిది అంగుళాలు కట్టిన పాపాన్ని చేసే పాపం ఏంటో చెప్పమంటారా? ఇది పిల్లరు, ఇది సెంటరు. అది ఇటు ఇటు ఐదు అంగుళాలు ఇటైనా ఖాయం చేస్తాడు, ఇటైనా ఖాయం చేస్తాడు. గ్రిడ్ లైన్ మీద చేయట్లా. ఈ కర్మ ఒకటి నడుస్తుంది. మాకు ఎదురయ్యే సమస్యలు ఏం చేస్తాం?
ఇటు ఎంత పెంచారు అటు కూడా అంతే పెంచాలి అసలు యాక్చువల్గా అయితే.
సార్ ఎలాగ కోణాలు వస్తాయి, ఇటో
కానీ
అది బయట పడుతుంది అంటాడు, బయట పడుతుంది, పిల్లలు బయట పడతారు సార్ అప్పుడు.
ఇటో ఒకటి ఖాయం చేస్తాం, ఇటో ఒకటి ఇటో ఒకటి ఖాయం చేస్తాం. ఎందుకంటే నా ప్రోగ్రాం దెబ్బతీయట్లేదు. మరి ఇంటర్నల్ ఇంబ్యాలెన్సింగ్ కొంచెం జరుగుతుంది. ఎందుకు? పాదాభ్యాసులు ఇంత తొమ్మిది పాదాలు ఆ బ్యాలెన్స్ నేను కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చాక నువ్వు గోడటి కడితే పాద ఇంబ్యాలెన్సింగ్ అయింది కదా, ఎనర్జీ ఇంబ్యాలెన్సింగ్ జరిగింది కదా. So you're all deal with the energy. జాగ్రత్తగా ఉండండి. దాంతో
స్పేస్ తక్కువగా ఉన్నా కానీ
దాన్ని తగ్గట్టు చేసుకుంటాం.
అప్పుడు ఇంకా బయటకు వచ్చిన పర్లేదు, నాలుగు వందలు కూడా కట్టచ్చు అంటారు.
నేను కట్టమని నేను చెప్పను, ఆ కోణాలు వచ్చినా నన్ను అడగద్దు అంటున్నా.
నీ విజ్ఞత, నీ విజ్ఞత ఇంకా.
సరిపెట్టుకుంటే కట్టుకో. ఇప్పుడు నేను గ్రిడ్ లైన్స్ మీద గోడలు కట్టాలన్నాను, దానికి టెక్నికల్గా ఇందాక చాలా ఖర్చు చెప్పాను నేను. భూమి నుంచి ఎనర్జీ తీసుకుంటే పిల్లలు దాని నుంచి గోడలకి అది కోల్పోతా అంటే కోల్పో. సో ఒక చిన్న ప్లాన్ మీరు గీసిన దానికి మీరే ప్లాన్ డిసైడ్ చేసుకున్నారా? ఏం మాస్టారు? నైంటీ ఫైవ్ పర్సెంట్ ఇదే వేస్తాడు ఎవడైనా సరే, ఇంక చేయడానికి ఏముండదు. నానా ఒక క్షణం ఆప్చే.